సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా ఒంగోలు మండలంలోని ఉలిచి, బొద్దులూరివారిపాలెం, దేవరంపాడు దళితవాడ, గుండాయపాలెం గ్రామాల్లో శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు విస్తృతంగా పర్యటించారు. ఉలిచి గ్రామ సచివాలయంలో మండల అధికారులు, టీడీపీ నాయకులు ప్రజలతో సమావేశమయ్యారు. గ్రామానికి సంబంధించి సమస్యలపై అడిగి తెలుసుకున్నారు.
కూర్చోండి. శ్రీనివాసరావు, అన్నీ కూడా అవుతా ఉన్నాయి. రేషన్లు కాదు, ఇంకోటి ఏది ఉన్నా కూడా వీళ్ళంతా ఉన్నారు. వాళ్ళతో కూర్చోవటం, ఆ సచివాలయం తీసుకెళ్ళటం, ప్రాబ్లం ఏంటనేది సార్ట్అవుట్ చేసి ఆ ఇంట్లో ఇంకొక ఇంట్లో సమస్య లేకుండా చేయాలి కదా. ల్యాండ్ ఆన్లైన్ లెక్కలేదు, లేకపోతే
అనంతరం అక్కడి నుండి ఇంటికి వెళ్లి సుపరిపాలన గురించి ప్రజలకు వివరించారు. పారిశుద్ధ్యం సరిగా లేకపోవడంతో శానిటేషన్ సెక్రటరీని ఎమ్మెల్యే ప్రశ్నించారు. ముగ్గురు పారిశుద్ధ్య సిబ్బంది ఉన్నప్పటికీ శానిటేషన్ మెరుగుపరచకపోతే ఎలా అని ప్రశ్నించారు. ఊళ్లలోకి వస్తే ఖచ్చితంగా మార్పు కనిపించాలని, పది రోజుల తర్వాత మళ్లీ వస్తానని, మార్పు లేకుంటే చర్యలు తప్పవని సున్నితంగా హెచ్చరించారు. పంతొమ్మిది వందల యాభై ఐదు సంవత్సరంలో కట్టిన పంచాయతీ భవనాన్ని చూసి ఎమ్మెల్యే ఆశ్చర్యం వ్యక్తం చేశారు. చిన్న చిన్న మరమ్మతులు చేసి వినియోగంలోకి వచ్చేలా చూడాలని మండల అధికారులకు సూచించారు. భావితరాలకు ఇదొక ఐకాన్ గా ఉండేలా చూడాలని ఆదేశించారు. బొద్దులూరివారి పాలెంలో తమ ఊరికి బస్సు రావడం లేదని ఒక మహిళ చెప్పడంతో స్పందించిన ఎమ్మెల్యే వెంటనే ఆర్టీసీ డిపో మేనేజర్తో ఫోన్లో మాట్లాడారు. ఈ గ్రామానికి ప్రతిరోజు ఆర్టీసీ బస్సు నడపాలని సూచించారు. తమ పొలాలకు వెళ్లే ప్రాంతాల్లో గ్రావెల్ రోడ్లు వేయాలని పలువురు రైతులు కోరారు. అనంతరం దేవరంపాడు గ్రామంలో పలువురు తమ సమస్యలను ఎమ్మెల్యే దృష్టికి తీసుకురాగా స్పందించిన ఆయన వెంటనే పరిష్కరించాలని సంబంధిత అధికారులను ఆదేశించారు.
లేదా అసలు ఇప్పుడు ఏమి
లేదు సార్, ఉండదు సార్. కొంచెం మేము ఇట్లాగ ఎమర్జెన్సీ బ్లీచింగ్ ఒక్కసారి వస్తుంది సార్.
గుండాయిపాలెం గ్రామంలో అధికారులతో మాట్లాడుతూ మీ స్థాయిలో పరిష్కారం కాని సమస్యలు ఉంటే నా దృష్టికి తీసుకురండి, జిల్లా కలెక్టర్తో మాట్లాడి సమస్యలు పరిష్కరిస్తారని తెలిపారు. కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు గుండపనేని శ్రీనివాసులు, పార్టీ నాయకులు చుంచు శేషయ్య, వెంకట శేషయ్య, ఎర్రం నరసింహారావు, గల్లా సురేష్, యార్లగడ్డ వెంకటేశ్వర్లు, అంగా నాగేంద్రం, కొండలు, సింగోతు వెంకటేశ్వర్లు, విజయ్, బొమ్మిడి ప్రదీప్ తదితరులు పాల్గొన్నారు. అనంతరం గుండాయపాలెంలో మీడియాతో మాట్లాడారు.
మోటార్ కొత్త మోటార్ కొనుక్కొచ్చి అప్పటి నుంచి కూడా మనకి ప్రాబ్లం లేదు వాటర్ బాగా.
మనం ఇచ్చాంగా మనం రెండు లక్షలు చేస్తే వాళ్ళు కడతారు నోటిఫికేషన్.
పక్కన పక్కన మీ ఫోటోల తర్వాత ఇప్పుడు కాదు, బాయ్ మాకైనా కాసేపు అయినా తీసుకోండి మీరు.
ఏ ఇబ్బంది లేవా? ఏంది నీళ్ళు వస్తున్నాయా? బాగున్నారంతా
ఇదన్నా ఎడిట్ చేసినట్టుగా
కదా ఇల్లు అదే కదా.
వాడికి అప్పుడు దురద దిగుద్ది, వాడు బాధ అడిగింది.
మనోడిదే ఇల్లు.
బాగున్నారమ్మా?
పక్కన పక్కన.
కాదమ్మా, నాకు వేరే మన ఉలిచి, భద్రవారిపాలెం, దేవరంపాడు, దేవరంపాడు హరిజనవాడ, గుండాయిపాలెం ఐదు పంచాయతీల్లో పొద్దుటి నుంచి అందరిని కూడా కలుసుకోవడం జరిగింది. నాతో పాటు మన ఎంఆర్ఓ గారు, ఎండిఓ గారు, అదేవిధంగా అందరూ అధికారులు కానీ సచివాలయం సిబ్బంది కూడా ఏ ఊరికి ఆ ఊరు వాళ్ళందరూ కూడా రావటం, ప్రజలతోటి ఏ అయితే సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా మాట్లాడటం జరిగింది. ఈరోజు ఎక్కడికి పోయినా కూడా ఇంట్లో దాదాపు అందరికి కూడా పెన్షన్లు కానీ రేషన్స్ కానీ ఇవన్నీ కూడా బాగానే ఉంది. వాటర్ కూడా ప్రాబ్లం లేదు. చిన్న చిన్న ఇష్యూస్ ఏంటి అంటే శానిటేషన్ ప్రాబ్లం ఉంది. దాన్ని కూడా మనం పంచాయతీల్లో ఎంత డబ్బులు ఉన్నాయో తీసుకొని దాన్ని ఒక స్పెషల్ డ్రైవ్ పెట్టమని చెప్పేసి కూడా చెప్పాం. ప్రతి ఊరు కూడా ఓ పది మందిని పెట్టి మళ్ళీ డ్రైన్స్ కానీ అదేవిధంగా ఆ బయట ఉండే చెత్త కానీ ఇవన్నీ కూడా తీసే విధంగా స్పెషల్ డ్రైవ్ పెట్టి చేయమని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. మనం వచ్చిన తర్వాత ఈ వన్ ఇయర్లో దగ్గర దగ్గర ఏడున్నర కోటితోటి ఉండే పంచాయతీలు అన్నీ కూడా సిమెంట్ రోడ్లు కంప్లీట్ చేసాం. ఈరోజు అన్ని రోడ్లు కూడా సిమెంట్ రోడ్లు చేసాం. ఈరోజు ఉండే పరిస్థితుల్లో డ్రైనేజీ ఒకటి చేయాలి. రేపు వచ్చే దాంట్లో ఒక ఏడున్నర పది కోట్ల వరకు డ్రైనేజీలకు పెట్టేసి డ్రైనేజీలు కూడా కంప్లీట్ చేస్తాం. ఆ తర్వాత ఉండే ఏదైతే ఇంకా మేజర్గా డొంక రోడ్లు కానీ, శ్మశానంలో ఉండే రోడ్లు కానీ, అదేవిధంగా శ్మశానానికి లేక ఒక ల్యాండ్ ఎక్విజేషన్ కానీ, అదేవిధంగా పట్టాలు ఏం కావాలనేది కూడా ఇవన్నీ కూడా నోట్ చేసుకుంటున్నాం. దాన్ని కూడా ల్యాండ్ ఎక్వైర్ చేసి ఎవరికైతే పట్టాలు లేవో వాళ్ళందరూ కూడా పట్టాలు ఇచ్చే కార్యక్రమాలు కూడా తొందరలోనే చేస్తాం. అదేవిధంగా హెల్త్ కూడా ఈరోజు ప్రతి ఊర్లో కూడా ఎవరైనా బాలింతలు ఉన్నా ఇట్లాంటివి కూడా మా నర్సెస్ కానీ వీళ్ళంతా కూడా స్పెషల్ ట్రీట్ చేసుకుంటున్నారు. వాళ్ళకి అన్ని విధాలుగా కూడా డ్రైవ్ చేస్తూ ఉన్నారు. వాళ్ళకి ఎప్పుడప్పుడు మానిటరింగ్ చేస్తూ ఉన్నారు. ఈరోజు కరవాదిలో మన పిహెచ్సి సెంటర్ కూడా పెట్టారు. దానికి ఒక అంబులెన్స్ కానీ అన్ని సిస్టమ్ కూడా పెట్టారు. దానికి డాక్టర్ గారు ఎప్పుడు కూడా ఇరవై నాలుగు గంటలు డాక్టర్ ఫెసిలిటీని పెట్టాం. ఇవన్నీ కూడా ఈ ప్రాంతంలో ఉండే అన్నీ కూడా ఇబ్బందులు లేకుండా చేయటం జరిగిందని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం. పరిసరాలు మనం అభివృద్ధి చేసేది రోడ్లు వేసామా లేకపోతే మెయిన్ రోడ్లు పెట్టామా ఇక దాంతోపాటు ఇళ్లలో సమస్యలు పోవాలి. ఇళ్లల్లో ఎప్పటి నుంచో పెరగపోయిన సమస్యలు, ఆన్లైన్ ప్రాబ్లం అవ్వచ్చు, పొలాల ప్రాబ్లం అవ్వచ్చు, లేకపోతే ఏదైనా ఇంట్లో పెన్షన్లు రాకపోవచ్చు, ముసలి వాళ్ళకి ఏదైనా ఇబ్బందులు ఉండొచ్చు. ఇవన్నీ కూడా ఇంట్లో సమస్యలు కూడా పోవటానికి స్పెషల్ డ్రైవ్ కూడా చేస్తాం.